అందరికీ నమస్తే, welcome to RC Times channel. ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాల వందల రకాల విదేశీ స్వదేశీ మామిడి మొక్కలను సాగు చేస్తున్న రైతును ఈరోజు దీనికి సంబంధించి మనం ఒక వీడియో చేయబోతున్నాం. మరి ఒకే మొక్కకి దాదాపు ఒక 13-14 రకాల ఇతర మామిడి మొక్కలను గ్రాఫ్టింగ్ చేయడం ద్వారా వాటి పంటను ఎలా ఏంటి అనేది రైతు వినూత్నంగా ఆలోచన చేశాడు. అనేక రకాలని రకరకాలు కాకుండా ఒకే మొక్కకి అనేక రకాలని గ్రాఫ్టింగ్ చేయడం వల్ల దాని దిగుబడిని తీసుకోవచ్చు అనేది ఒక వినూత్నమైన ఆలోచనతో ఈరోజు చేశాడు. ఇప్పుడు మనం దగ్గర రైతు రామాంజనేయులు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఈ గ్రాఫ్టింగ్ అనేది అంటే ఒకే మొక్కకి దాదాపు మీరు 14 రకాలు చేశారు.
అవును.
అసలు ఈ మొక్క ఏంటి, ఈ మొక్కకున్న రకాలు ఏంటి, అసలు ఈ గ్రాఫ్టింగ్ చేయడం వల్ల రైతుకి ఏంటి లాభము, లేకుంటే మనకు వచ్చే దిగుబడి కానీ వాటి నాణ్యత కానీ రుచిలో కానీ తేడాలు ఏమైనా ఉంటాయి అసలు?
యాహ్! ఉంటాయి. కంపల్సరీ ఉంటాయండి.
సార్
ఇప్పుడు గ్రాఫ్టింగ్ అంటే ఏందంటే మనకు మామూలుగా ఒక సీడ్‌తో పెంచిన మొక్క మనకు ఈల్డింగ్ రావాలంటే 10 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అలా 10 సంవత్సరాలు కాకుండా ఆల్రెడీ ఒక పెద్ద చెట్టు ఆల్రెడీ మనకు కాసి ఉంటుందనమాట ఆ మొక్క. ఆ మొక్క నుంచి తీసుకున్న కొమ్మను ఏ చెట్టుకైతే మన సీడ్లింగ్ అంటే రూట్ స్టాక్ అంటారనమాట. దాని మీద అంటు కడతారనమాట దాన్ని. అప్పుడు మనకు ఏ లక్షణాలు కావాలంటే ఆ లక్షణాలు గల మొక్క వస్తదనమాట. ఇప్పుడు మనకు బంగినపల్లి మొక్క కావాలి. బంగినపల్లి కొమ్మ తీసుకొచ్చి ఈ చెట్టు మీద బంగినపల్లి మనం అంటు కట్టామంటే బంగినపల్లి మనకు కాస్తుంది ఆఫ్టర్ 3 ఇయర్స్. అలా మ్యాంగోలో గ్రాఫ్టింగ్ పద్ధతి సక్సెస్ పద్ధతి అనమాట. ఈ గ్రాఫ్టింగ్‌లో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. స్టోన్ గ్రాఫ్టింగ్ అని, వి గ్రాఫ్టింగ్, సైడ్ గ్రాఫ్టింగ్ ఇలా. మనకు మ్యాంగోలో ఎనీ గ్రాఫ్టింగ్ ఒక్కొక్క నార్త్ ఇండియాలో స్టోన్ గ్రాఫ్టింగ్ చేసుకుంటారు, వి గ్రాఫ్టింగ్ చేసుకుంటారు. మన వాళ్ళు సైడ్ గ్రాఫ్టింగ్ చేస్తారు సౌత్ ఇండియాలో ఎక్కువ. కాబట్టి ఒక్కొక్క రీజన్స్ మారే కొద్దీ గ్రాఫ్టింగ్ టెక్నిక్స్ కూడా మారుతూ ఉంటాయి. ఆ సక్సెస్ రేట్ బట్టి వాళ్ళు అవలంబిస్తూ ఉంటారు. ఈ గ్రాఫ్టింగ్ వల్ల ఏంటంటే మనకు త్వరగా ఈల్డింగ్ తీసుకోవడానికి రైతుకి యూజ్ఫుల్గా ఉంటుంది. త్వరగా ఈల్డింగ్ తీసుకోవచ్చు. మెయిన్ దానివల్లనే గ్రాఫ్టింగ్ చేస్తారు. అది కాకుండా మనకు ఒకే చెట్టు మీద ఎక్కువ రకాలు కట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఒక ఆయన పెద్ద వ్యక్తి, ఆయన 100 వెరైటీస్ కట్టేదారు. అంటే ఆయన జీవితం అంతా అదే అనమాట. మ్యాంగో మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందారు అనమాట. ఇప్పుడు మనం ఈ ఒక చెట్టు మీద ఇది నాది, ఇది సీడ్లింగ్ అంటే నేను విత్తనంతో పెంచిన మొక్క ఇది. ఇది నాకు 10 ఇయర్స్ వరకు కాపు రాదు. కాబట్టి నేను దీని మీద ప్రజెంట్ 13 రకాలు కట్టాను. ఇందులో 12 సక్సెస్ అయ్యాయి అనమాట. ఒకటి ఫెయిల్యూర్ అయింది.
మ్యాక్సిమం 50-50 ఛాన్సెస్ ఉంటాయి. గ్రాఫ్టింగ్ అన్ని సక్సెస్ కావాలని రూల్ ఎక్కడ లేదు. కాబట్టి ఆ క్లైమేట్ బట్టి అక్కడ ఏదైనా తెగులు దాన్ని బట్టి చనిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం దీని మీద ఏమేమి రకాలు ఉన్నాయో చెప్దాం. ఇవన్నీ దీని మీద కట్టినవన్నీ విదేశీ రకాలే. దీని మీద ఏ దేశీ రకం కట్టలేదు, ఎందుకంటే దేశీ రకాలు మన దగ్గర చాలా ఉన్నాయి మొక్కలు, అవి డైరెక్ట్ మనం ప్లాంటేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవి విదేశీ మొక్కలు. దీని పేర్లు కూడా మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఇది జిన్సింగ్ మ్యాంగో, ఇది మంచి వెరైటీ జిన్సింగ్ దీని పేరు. నెక్స్ట్ ఓక్రంగ్, దీని పేరు ఓక్రంగ్. హాంగ్ కైతర్, కోకోనట్ మ్యాంగో, హాంగ్జూ మ్యాంగో, ఇట్లా డిఫరెంట్గా హైడీ మ్యాంగో, పెంగువాన్ మ్యాంగో, నామ్డాక్ మైమన్, ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ మీరు చూడొచ్చు అండి. ఇక్కడ సక్సెస్ అయ్యింది కూడా చూడొచ్చు. ఇక్కడ ఇది రూటు, ఈ కొమ్మ యాక్చువల్గా ఇది వేరే చెట్టు కొమ్మ, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసి ఇక్కడ గ్రాఫ్టింగ్ చేశారనమాట. దీన్ని కట్టడి కవర్తో ఇలా కట్టేస్తారు. ఇలా కవర్తో కట్టి ఎప్పుడైతే మనకు సక్సెస్ అయిందో ఆ సక్సెస్ తర్వాత ఆ కవర్ను మనం రిమూవ్ చేస్తాం. అప్పుడు ఇక్కడ నుంచి మనకు వచ్చే కాయ డిఫరెంట్ వేరే కాయ ఉంటుంది. ఈ చెట్టుకు దీనికి సంబంధం ఉండదు ఇక్కడ వచ్చే కాయ. అలా మనం డిఫరెంట్ వెరైటీస్ ఒక చెట్టు మీద కట్టుకుంటాం అనమాట. అంటే ఒక వెరైటీ ఇప్పుడు రైతు లెవెల్లో ఇంత ఇలా కట్టుకోవాల్సిన అవసరం లేదు. రైతు కమర్షియల్గా చేస్తారు కాబట్టి, కమర్షియల్ చేసినప్పుడు వాళ్ళు ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఏదో ఒక రకానికి ఎన్నుకుంటారు. ఇది మనకు మామూలుగా ఇంటి దగ్గర వేసుకోవడానికి అట్లా ప్యాషన్ ఉన్న వాళ్ళకి నాకు పెంచుకోవాలని అట్లా ఇలా రకాలు కట్టుకోవచ్చు గ్రాఫ్టింగ్.
సార్, ప్రధానంగా ఇప్పుడు మీ పొలంలో ఎన్ని రకాల మామిడి ఉంటుంది అసలు?
ఇప్పుడు ప్రజెంట్ 230 వెరైటీస్ ఉన్నాయి, 230 రకాలు ఉన్నాయి మ్యాంగోస్.
అంటే ఎందుకు సార్ ఇన్ని రకాలని ఒకే చోట తీసుకురావాలనే ఆలోచన కానీ, లేకపోతే ఈ రకాల వల్ల అంటే ప్రకృతి వ్యవసాయంలో కానీ సేంద్రీయ వ్యవసాయంలో కానీ ఇన్ని రకాలు మనం తీసుకొచ్చినప్పుడు వీటిని పెంచడంలో కానీ మనకు వచ్చే దిగుబడి కానీ ఎట్లా ఉంటుంది సార్ అసలు సాగు విధానంగా అసలు?
ఇప్పుడు మామిడి రకాలు అనేది మన ఇండియాకి సూటబుల్ ప్లాంట్. అది ఎక్కడ నాటినా ఇండియాలో క్లైమేటిక్ కండిషన్స్ బేస్ చేసుకొని ఎక్కడైనా సస్టైన్ అవుతుంది మన క్లైమేట్కి. కాబట్టి మ్యాంగో గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు, మనకు పెరగదు. ఇప్పుడు యాపిల్ మొక్క జమ్మూ కాశ్మీర్లోనూ హిమాచల్ ప్రదేశ్లోనూ బతుకుతాయి. అవి ఇక్కడ తీసుకొచ్చి పెంచడం అనేది అంత కరెక్ట్ కాదు. మ్యాంగో మన ప్లాంట్ కాబట్టి ఇక్కడ ఎలాగైనా పెంచుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు రకాలు ఎక్కువ పెంచుకోవడం ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇన్ని రకాలు రావడానికి కారణం ఒక్కొక్కది ఒక్కొక్క టేస్ట్. ఇప్పుడు మహారాష్ట్ర పోతే మొత్తం ఆల్ఫాన్సో ఉంటుంది, కర్ణాటక పోయినా అంటే బదామి ఉంటుంది, ఉత్తరప్రదేశ్ పోయినా అంటే లంగడా ఉంటుంది, చౌసా ఉంటుంది, ఇట్లా కర్ణాటక బెంగళూరు పోతే బెంగళూరు కాయ ఉంటుంది. అట్లా ఒక్కొక్క స్టేటు మనది బంగినపల్లి, ఎవరికి బంగినపల్లి GI tag మనకి. అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క పండు ఫేమస్ అయి ఉంటుంది అనమాట బేసిక్గా. దాన్ని బట్టి ఈ రకాలు వస్తాయన్నమాట. ఇప్పుడు లంగడా చౌసా నార్త్ ఇండియన్ వెరైటీస్, అవి మనకు లేట్ సీజన్లో వస్తాయి, అవి మంచి టేస్ట్ ఉంటాయి అనమాట. బంగినపల్లి మనకు ఎర్లీగా వచ్చేస్తాయి, బంగినపల్లి కానీ చిన్న రసము పెద్ద రసం ఇవన్నీ వస్తాయి. మనకేంటంటే ఈ మామిడి పండు వచ్చే టైంకి కొద్దిగా సీజన్ అయిపోయే టైంకి మనకు రెయిన్స్ వచ్చేస్తాయి, పురుగు వచ్చేస్తాయి మనకి. నార్త్ ఇండియాకి ఇంకా అప్పటికి వర్షాలు రావన్నమాట. కాబట్టి అప్పుడు ఆ ఫ్రూట్ వస్తుంది అనమాట. సో ఆ ఫ్రూట్ కూడా మన సైడ్ వేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ ప్రయోగాలు అనమాట ఇవన్నీ.
సార్, ఇప్పుడు మీరు దాదాపు పెట్టి 4 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఈ ఫ్రూట్కి సంబంధించి అప్పుడే అంటే మన వాతావరణ పరిస్థితులు కానీ, ఇప్పుడు మీరు అన్నట్లు కొంత మన సాగు విధానం దీనివల్ల అంటే మీరు పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంది సార్ అసలు దిగుబడి కానీ వాటి ఇది అంటే మొక్కలు పెరగడం కానీ ఇంకోటి కానీ?
ఇప్పుడు ఇది కొత్త సాయిలు, దీంట్లో ఎటువంటి ఫర్టిలైజర్ కానీ కెమికల్స్ కానీ ఏమీ లేవు. సహజ సిద్ధంగా ఇక్కడ ప్రతి ఒక్క స్టోన్లో మనకు మినరల్సే ఉంటాయి బేసిక్గా. ఆ మినరల్స్ వల్లనే ఈ చెట్టు బిల్డ్ అవుతూ ఉంది. నేను దీనికి బయట నుంచి మ్యాక్సిమం ఫస్ట్ ఇయర్లో ఒక జీవామృతం ఒకటి ఎక్కువ ఇచ్చాను. తర్వాత నెక్స్ట్ పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్ ఇవి చిన్న చెట్లప్పుడు ఇచ్చుకున్నాను. ఇప్పుడు 1 ఇయర్ నుంచి అయితే ఈ చెట్లకు వాటర్ తప్ప ఏమీ లేదు. యాక్చువల్గా మీరు చూస్తే మీకే అర్థం కాదు, దీంట్లో డెఫిషియన్సీ ఉంది కొంచెం. ఈ డెఫిషియన్సీ ఏంటంటే చిన్న చిన్న మూలకాలు కానీ ఇట్లా మన బాడీకి ఏదైతే అవసరమో అది ఇవ్వలేదు నేను, కాబట్టి ఈ డెఫిషియన్సీ వచ్చింది. కాబట్టి మనం క్లియర్గా న్యాచురల్గా మెయింటైన్ చేసుకున్నామంటే ఏ డెఫిషియన్సీ ఉండదు న్యాచురల్గా చేసుకుంటే.
సార్, ఇప్పుడు మొక్కలు ఇప్పుడు చాలా రకాలు మనకి మన మొక్కను చూడంగానే మనకి అంటే కొనలు ఎండిపోవడం కానీ, ఆకులు ఎండిపోవడం కానీ, ముడుచుకుపోవడం కానీ, లేకుంటే ఫ్రూట్కి ఇది రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. మన వాళ్ళు ఏం చెప్తారంటే జీవామృతము, పంచగవ్య ఇట్లా వాడడం వల్ల తొందరగా మనం తీసుకోవచ్చు అంటారు. అసలు మొక్కకి ఏమేమి రకాల డెఫిషియన్సీలు ఉంటాయి, రెండు వాటికి మన ప్రకృతి సిద్ధంలో పూర్వకాలం నుంచి ఎట్లాంటివి వాడితే బాగుంటుంది అసలు, అంటే తక్కువ పెట్టుబడి లేకోకుండా కనిపించకుండా అసలు ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మనిషికి ఎట్లయితే మనం ఈరోజు మనం అన్నం తిని సైలెంట్గా ఉండట్లేదు. అన్నంలోకి పప్పు వేసుకుంటాము, చేపలు తింటాము, మటన్ తింటాము, చికెన్ తింటాము. అంటే ఎందుకు తినాలి? కూరగాయలు తింటాము, ఆకుకూరలు తింటాం, ఇట్లా ప్రతిదీ ఉత్త అన్నం తిని బతకొచ్చు కదా మనిషి కూడా. ఎందుకు బతకలేడు అంటే మనిషి కూడా బాడీ బిల్డ్ కాదు. అంటే మనం ఒక అన్నం తింటేనే మనకు శక్తి రాదు. అది ఎంతవరకు అంటే మనం బతకగలం, అన్నం తింటామంటే బతుకుతాం అంతే. మనకు బాడీ మజిల్ ఫామ్ కావాలి, ఒక పని చేయాలి అంటే మనం శ్రమించాలంటే మనకు మిగతా ప్రోటీన్స్ కావాలి. ఎస్పెషల్లీ ప్రోటీన్స్ ఉంటేనే మనం బిల్డప్ అవుతాం. ప్రోటీన్స్ అమినో యాసిడ్తో బిల్డప్ అవుతాయి అనమాట. ఇప్పుడు మొక్కకు కూడా అంతే అనమాట. జీవామృతం అనేది మనకు అన్నం ఎట్లనో మొక్కకు జీవామృతం అలాంటిది. మొక్క జీవామృతం ఇచ్చిన నాళ్ళు నీకు పచ్చగా ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. బట్ అది ఈల్డింగ్ ఇవ్వలేదు మనకు. అది ఈల్డింగ్ ఇవ్వాలంటే దానికి శక్తిని ఇవ్వాలి. శక్తిని ఇవ్వాలంటే మనకు ఎప్పటి నుంచి ఈరోజు కొత్తగా మనం చేసి క్రియేట్ చేసేది ఏమి ఉండదు. సురాపాలుడు కృషి పరాశరం అనే బుక్ రాశారు అనమాట. ఆ బుక్లో క్లియర్గా మనకు ప్రతిదీ ఒక మొక్క పెరగాలంటే ఏం వేయాలి, తెగులు వస్తే ఏం చేయాలి అని క్లియర్గా రాశారు ఆ రోజునే. ఆ రోజుల్లో రాసిందే బుక్కే ఈ రోజులో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఇంకా. అంటే ఇప్పుడు మనకు దీనికి అమైనో యాసిడ్స్ కావాలి. చేపలు బాగా అమినో యాసిడ్స్ ఉంటాయి. చేపలు ముక్క మన చేపలు ఎక్కడైనా మన వంకలో కానీ వాగులో కానీ ఎక్కడైనా దొరుకుతుంటాయి చేపలు. జస్ట్ చేపలు పట్టుకొచ్చి దాన్ని ముక్కలు ముక్కలు కొట్టి దాంట్లో బెల్లం వేసి ఒక నెల రోజులు పెట్టి దాన్ని మొక్కకి ఇచ్చుకున్నామంటే మనకి ఎక్సలెంట్గా మొక్క గ్రోత్ కానీ ఈల్డింగ్ కానీ బాగుంటుంది. పంచగవ్య అలాంటిది. ఇట్లా న్యాచురల్ పద్ధతులు చాలా ఉన్నాయన్నమాట. రైతు ఖర్చు కాకుండా చేసుకునేది. మనకు దిగుబడి పెంచాలి పెంచాలి అనేసి కెమికల్ సైడ్ వెళ్ళిపోతున్నాం. ఆఖరికి భూమిలో మట్టిలో ఉండాల్సిన బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. ఈ బయట నుంచి డిపెండ్ కావాల్సి వస్తుంది టోటల్గా.
ఇప్పుడు ప్రధానంగా మామిడి కాకుండా ఇంకా ఎలాంటి రకాలు అంటే ఇప్పుడు మన ఇండియాలో కూడా ఎవరు ఇప్పటి వరకు టచ్ చేయని మొక్కలు అంటే విదేశీ రకాలు కానీ దేశీ రకాలు కానీ మీరు అన్నీ కూడా ఎలాంటి మొక్కలు ఏమేమి మొక్కలు ఉన్నాయి సార్ అసలు మీ పొలంలో అసలు?
ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. దేశీ మొక్కలు చాలా ఓల్డ్వి కూడా ఉన్నాయన్నమాట. మ్యాంగోలో ఓల్డ్ వెరైటీస్ శ్వేతామృతము, రసామృతము, బాదరగండి, పందివారి మామిడి, భూలోక సుందరి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఓల్డ్ వెరైటీ, చాలా ఓల్డ్ వెరైటీస్ ఇవి మన కోస్తా సైడ్ నుంచి తెప్పించడం జరిగింది. అలా కాకుండా మనకు విదేశీ ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా నామ్డాక్ my gold, పెంగువాను, జింతర్లాంగ్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చాలా ఉన్నాయన్నమాట. ఇది మ్యాంగో వెరైటీ. అలా కాకుండా మనకు అవకాడో రకాలు ఉన్నాయి, జామలో ఎగ్జాటిక్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ సపోటాలో బ్లాక్ సపోటా కానీ ఇట్లా డిఫరెంట్ సపోటాలు ఉన్నాయి. రెడ్ సపోటా, మమ్మే సపోటా ఇలాంటివి కూడా తెప్పించడం జరిగింది. పనసలో కూడా చాలా రకాలు ఉన్నాయి. Cambodian orange jack, gumless, gum ఉండదు దానిలో. ఇలా ఇంకా ఎగ్జాటిక్ కూడా చాలా ఉన్నాయి.
అంటే ప్రధానంగా అవకాడో అనేది మన వాతావరణానికి సూట్ కాదు. రెండోది ఇక్కడున్న అంటే అత్యధిక వేడి ఉష్ణోగ్రతల వల్ల ఇక్కడ పెరగదు అంటారు సార్. మరి మీ దగ్గర ఇంత బాగా రావడానికి కారణం ఏంది అసలు?
అవకాడో మనకి మన క్లైమేట్ క్రాప్ కాదు బేసిక్గా, కొద్దిగా కోల్డ్ ఉండాలి. కోల్డ్ అంటే మరీ కోల్డ్ ఏం కాదు, 35 డిగ్రీస్ టాలరెన్స్ ఉంటుంది యాక్చువల్గా అవకాడోకి. బట్ ఏంటిదంటే దాంట్లో రకాలు ఉంటాయి అవకాడోలో. హ్యాష్ అవకాడో అనేసి, బల్బ్ వెరైటీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. బట్ అవకాడో పెట్టుకున్న రైతులు ఏంటిదంటే వాళ్ళు పెట్టినారు మనం పెట్టాలి అనేది పెట్టకూడదు ఫస్ట్ పాయింట్. బట్ అది పెరగడానికి క్లైమేట్ కండిషన్, ఇప్పుడు అనంతపురం మనకు 40 ఈజీగా దాటుతుంది. ఎట్లా అనుకున్నా కూడా మినిమం అన్న 40 పక్కా వస్తుంది. కాబట్టి 40 వచ్చినప్పుడు మొక్క టాలరెన్స్ అనేది తట్టుకోలేదు. ఇప్పుడు మనమే ఉన్నాము, మనం హిమాచల్ ప్రదేశ్కి పోయి ఉండమంటే బతకగలమా? లేదు. ఎందుకంటే మనం ఇక్కడ హాట్ క్లైమేట్కు సస్టైన్ అయినాం. హిమాచల్ ప్రదేశ్ పోతే మనం బతకలేము, ఎందుకంటే చలికి తట్టుకోలేము అక్కడ ఆటోమేటిక్గా. కాబట్టి ప్రికాషన్ తీసుకుంటాం. ఏం తీసుకుంటాం? జర్కిన్లు వేసుకుంటాం. ఇక్కడ ఈ చెట్టుకి ఏమైంది, ఇప్పుడు ఈ చెట్టు అంతే, ఇది హాట్కి తట్టుకోలేదు. దీనికి ఏం చేయాలి? కొంచెం చల్లదనం కావాలి. అప్పుడు ఏం చేయాలి మనం? ఒక షాడో అరేంజ్ చేయాలన్నమాట, జస్ట్ లైక్ నీడలాగా. అప్పుడు మనకి ఎంత హెల్తీగా మొక్క మీరే చూస్తున్నారు, చాలా హెల్తీగా మొక్క రావడం, ఆకులు చూడండి ఇట్లా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే దానికి తగ్గ క్లైమేటిక్ కండిషన్స్ ఏర్పాటు చేయాలి మనం మొక్కకి. ఫస్ట్ పెట్టాలన్నప్పుడు ఆ చెట్టు గురించి పూర్తిగా అవగాహన ఉండాలి, ఆ పంట గురించి, దానికి ఏ క్లైమేట్ కండిషన్స్ కావాలి, ఇరిగేషన్ ఏం చేయాలని దాన్ని బట్టి చేసుకొని పెట్టుకోవాలి. రైతులు వేరే వాళ్ళకి వచ్చింది కదా మనం పెట్టుకుందామంటే మాత్రం లాస్ అవుతారు.
అంటే ప్రధానంగా అవకాడో అనేది మన జిల్లాలో కూడా మనం సాగు చేయొచ్చు దీన్ని బట్టి, ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి.
చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు. ఆల్రెడీ చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు తెలంగాణలో చాలామంది రైతులు అవకాడోకు షిఫ్ట్ అయ్యారు యాక్చువల్గా. బట్ మార్కెటింగ్ ఒకటి చూసుకోవాలి యాక్చువల్గా. అవకాడో అనేది ఎట్లా అంటే ఇప్పుడు మన మ్యాంగో లాగానో జామ లాగానో ప్రతి వ్యక్తి తినే ఫ్రూట్ కాదు యాక్చువల్గా అవకాడో. ఎందుకంటే అవకాడో కొద్దిగా చేదుగా ఉంటుంది, అది స్వీట్నెస్ కాదు, అది సలాడ్స్లో వాడతారు, ఫ్రూట్ లాగా తినలేము దాన్ని. కాబట్టి అది కూడా చూసుకోవాలన్నమాట. అంటే మనం పంట పెట్టే ముందే మనం ఎక్స్పోర్ట్ ఎక్కడ చేసుకోగలగాలి, మనకు మార్కెటింగ్ ఉన్నప్పుడు దాన్ని మనం ఫీల్డ్ లెవెల్లోకి తీసుకొచ్చుకోవాలి. అరటిలో మన లోకల్ వెరైటీస్ ఉన్నాయండి.
అరటిలో మన చక్కెరకేళి, అమృతపాణి, రెడ్ బనానా, G9 hybrid, అది పెట్టలేదు G9. మన దేశీ రకాలన్నీ ఉన్నాయి మన దగ్గర, కర్పూరవల్లి ఇవన్నీ. తర్వాత ఒకటి blue Java banana Indonesia variety, అది మనకు అరటిపండు కూడా బ్లూ కలర్ వస్తుంది. ఇది చాలా కాస్ట్లీ అనమాట. వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ మన దగ్గర ఉంది అది, ఇప్పుడు చెట్టు కూడా బాగుంది, మనకి గ్రోత్ అవుతూ ఉంది.
సార్, ఈ మొక్కల కాస్ట్ ఎట్లా ఉంటాయి సార్ అసలు? ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ని రకాలు చెప్తున్నారు, వీటి కాస్ట్ ఎట్లా ఉంటాయి అసలు?
అనేది ఎట్లా అంటే మొక్క బట్టి కాస్ట్ మారుతూ ఉంది. ఇప్పుడు ఎట్లా అంటే కొందరు లైసెన్స్డ్ పర్సన్స్ ఉంటారనమాట. వాళ్ళు లైసెన్స్ త్రూ లైసెన్స్ ద్వారా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ తీసుకుని వాళ్ళు తీసుకొస్తారనమాట. ఇప్పుడు వాళ్ళకి పడ్డ కాస్ట్ మనకు వచ్చేలోపు అది ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది. వేరే కంట్రీ నుంచి తీసుకురావడము, వాళ్ళకి ఆ ఛార్జెస్ అన్ని తీసుకొని మనకి ఇవ్వడం మొక్క, అక్కడ కాస్ట్ ఇవన్నీ బేర్ చేసుకొని మనకి ఎంత లేదన్నా మొక్క కాస్ట్ 5,000 అంటే ఈ మొక్క వేరియేషన్ బట్టి మారుతూ ఉంటుంది అనమాట కాస్ట్ అది.
సార్, ఇప్పుడు తీగ జాతిలో కూడా మీ దగ్గర అనేక రకాల ఫ్రూట్స్ ఉన్నట్లున్నాయి. ఇది అంటే కొత్త రకం అనిపిస్తుంది నాకు. అంటే ఇది అది ఫ్యాషన్ ఫ్రూట్ అంటున్నారు. అసలు ఏంటి ఈ ఫ్యాషన్ ఫ్రూట్ సార్ అసలు ఇది?
ఫ్యాషన్ ఇది కొత్త రకం ఏమి కాదు కానీ ఫ్యాషన్ ఫ్రూట్ ఇది తీగజాతి ఫ్రూట్.
Sir
ఇది మనకు బాడీ కూలెంట్గా పనిచేస్తుంది యాక్చువల్గా.
sir
దీంట్లో మనకు సీడ్స్ ఎక్కువ ఉంటాయి, సీడ్స్లోనే జ్యూస్ ఉంటుంది, ఆటోమేటిక్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అది జస్ట్ కట్ చేసి దీన్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు, లేకుంటే అలా ఫ్రూట్ అయిన తినొచ్చు. ఇది మన వెరైటీలో ఉండేది యాక్చువల్గా ఎల్లో ఉంటుంది, అది పులుపుగా ఉంటుంది కొంచెం.
sir sir
ఇది థాయ్ వెరైటీ, ఇది ఎల్లో వచ్చి ఎల్లో ఉంటుంది పైన, కొన్ని బ్రౌన్ కలర్లో కూడా వస్తాయి అనమాట.
sir
Japan varieties ఉన్నాయి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి ఫ్యాషన్ ఫ్రూట్లో. ఇది మంచి డిమాండ్, కేరళలో మంచి డిమాండ్ ఉంది యాక్చువల్గా. కేరళలో ఫ్యాషన్ ఫ్రూట్ గురించి వాళ్ళు ఫార్మింగ్ చేస్తారు. ఇది ఒక తీగలాగా మన సైడ్ బీరకాయలు ఎలా పండిస్తాం, తీగ అవి వేసి పండల్స్ వేసి, అట్లా కేరళలో ఫ్యాషన్ ఫ్రూట్ని పండిస్తారు వాళ్ళు. అలా అక్కడ నుంచి తెప్పించింది ఈ ఫ్యాషన్ ఫ్రూట్. ఇలా సరుగుడు చెట్టుకు దీన్ని ఎక్కియడం జరిగింది.
sir
మీరు చూడొచ్చు అక్కడ పైన కూడా ఫ్యాషన్ ఫ్రూట్స్ డిఫరెంట్ కాసాయి.
సార్ ఇప్పుడు ఇది మార్కెట్ ఉందా బాగా? అంటే అమ్మకానికి అంటే సాధారణ రకరకాల పండ్లు తింటూ ఉంటాం కదా, అట్లా ఈ పండు మార్కెట్లో ఉందా సార్ బాగానే?
మార్కెట్లో అయితే మన సైడ్ తక్కువ అమ్మడం ఇది, నేను కూడా అబ్జర్వ్ చేయలేదు. ఇది కర్ణాటక బాగుంటుంది యాక్చువల్గా. కర్ణాటక కేరళలో ఫ్యాషన్ ఫ్రూట్ మంచి డిమాండ్ ఉంది. మన సైడ్ అయితే ఎవరు మార్కెట్లో దీన్ని సేల్ చేయరు, అవేర్నెస్ లేదు కాబట్టి తినట్లేదు ఎవరు అంతే.
సార్
బట్ దీంట్లో సి విటమిన్ కానీ పుష్కలంగా ఉంటుంది.
చూశారు కదండి, ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో సేంద్రియ పద్ధతుల్లో రైతు రామాంజనేయులు ఏదైతే తన పొలంలో సాగు చేస్తున్న వివిధ రకాల పండ్ల మొక్కలన్నింటి అంటే దేశీ విదేశీ రకాలను ఇప్పుడు మనం చూపించడం జరిగింది. రెండోది కొన్ని మెడిసిన్ ప్లాంట్లు, రెండోది ఇతర రాష్ట్రాల్లో పండిస్తున్న అంటే అక్కడ విస్తారంగా పండిస్తున్నారు, మనకు కొంత మా ఇక్కడ అవగాహన లేదు కాబట్టి అట్లాంటి పంటలు వివిధ రకాల పంటలు అంటే పనస ఇవి రకాల ఏ రకానికి సంబంధించి ఒక్కొక్క పనస తీసుకుంటే పనసలో ఒక ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు, సీతాఫలం చూస్తే సీతాఫలం, ఇట్లా అనేక రకాలను పండించడం జరిగింది. కాబట్టి రైతులు తమకున్న భూమి సారవంతాన్ని బట్టి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, రెండోది ఏ మొక్కలైతే మనకి ఇక్కడ మన వాతావరణానికి సెట్ అవుతాయో అలాంటి అవగాహనతో తెలుసుకొని ఆ పంటలు సాగు చేసి మార్కెట్ కూడా ఏ దానికి ఎంత ఉంది అనేది కూడా తెలుసుకొని సాగు చేస్తే ఆ రైతు ప్రకృతి వ్యవసాయంలో మాత్రం ఖచ్చితంగా పండించడానికి కానీ దిగుబడులు తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి రైతు రామాంజనేయుల పంట సాగు విధానం ద్వారా మనకి తెలుస్తుంది. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.